నమస్తే, ట్వెల్వ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. Super Napier వెరైటీ గడ్డి మూడు నెలలు కోయకుండా ఇలాగ వదిలేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూడండి. అదేవిధంగా చిన్న చిన్న మొక్కలు, ఆ గడ్డి పడిపోయిన గడ్డిని ఎలా కొయ్యాలో ఈ ఈ వీడియోలో చూద్దాం. ఈ మిషన్ గంటకి ఇరవై మోపుల వరకు కోస్తుంది. గ్రాస్ కట్ చేసేందుకు మ్యాన్ పవర్ ఎక్కువ ఉపయోగించే అవసరం లేకుండా ఈ మిషన్ ద్వారా ఒక మనిషే గంటకి ఇరవై మోపుల వరకు కోసే అవకాశం ఉంటుంది. మీరు చూడొచ్చు, మనం కట్ చేసిన తర్వాత ఆ సూపర్ నేపియర్ ఏ విధంగా వస్తుందో ఈ వీడియోలో చూపిద్దాం. అదేవిధంగా ఈ మిషన్ ఒక వివరాలు ఈ రైతు శ్రీకాంత్ గారు మాటల్లో విందాం రండి. అన్న, ఇప్పుడు ఏ ఏం వెరైటీ ఇది?
ఆ మిషన్ ఎత్తుకోరా. సూపర్ నేపియర్ ఇది.
మీరు దేనికోసం దేని దేనికోసం వేసారు?
ఇది యాక్చువల్గా వేరే రైతు పండిస్తున్నాడు దీన్ని.
బర్రెలు పాము ఉంది మీకు?
బర్రెల ఫారం అనేది వేరే రైతుకి. ఆ రైతు పండిస్తా రైతుకి పాల రేట్లు గిట్టుబాటు కాకుండా బర్రెల ఫారం తీసేశాడు. ఇప్పుడు ఒకటిన్నర నెలగా దాన్ని అట్లే వదిలేనా మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ఏమంటే ఈ మిషన్తో మా వర్కర్లు పెట్టి దీన్ని మొత్తం క్లీన్ చేపిస్తున్నాం. ఆ మిషన్తో కొట్టడం వల్ల ఏమంటే కింద పుల్ల వరకు మొత్తం ఎండిపోయిన రాలిపోతుంది. మళ్ళీ రెండు రోజులు నీళ్ళు వేసి మొత్తం మళ్ళీ పిండి గిండి దిగుపిండి అంతా కొట్టినామంటే మళ్ళీ బాగా ఫ్రెష్గా వస్తుంది. ఇది దీని పనితనం అనమాట.
మీరు మామూలుగా మనుషులతో కొడవలతో అలాగా కొయ్పిస్తారు కదా?
కొడవలతో కొయ్యొచ్చు, గడ్డి బాగా ఎండిపోయింది కాబట్టి చీకిపోయింది, పుల్లలంతా గట్టిగా అయిపోయినాయి కాబట్టి కొడవలతో కొయ్యలేరు, పది మందిని పెట్టినా అవదు. అదే మిషన్తో అయితే పెట్రోల్ పోసుకొని మిషన్తో నీట్గా కింద వరకు మొదలు వరకు కొట్టేస్తాం అనమాట.
చిన్నగా ఏమైనా చిన్న చిన్న చెట్లు ఉన్నా కానీ కూడా కొట్టేయచ్చు.
చెట్లున్నా దేనైనా శుద్ధంగా కొట్టేస్తాం.
ఫాస్ట్ గా ఉంటుంది పని.
ఆ పని ఫాస్ట్గా అయిపోతుంది. కొట్టేసి మిగిలిన
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మీరు ఇట్లా వచ్చేసింది కదా గడ్డి సరిగ్గా రాకుండా, దాన్ని మళ్ళీ మామూలుగా వచ్చేస్తుందా మీరు చేసే?
మళ్ళీ ఇప్పుడు నీళ్ళు ఒక నాలుగు రోజులు రెగ్యులర్గా నీళ్ళు వేసి ఎరువులు వేసి పిండి గిండి చల్లినామంటే మొత్తం ఈ ఈ పాత గడ్డి అంతా ఈ భూమిలో కలిసిపోతుంది.
మామూలుగా ఫుల్ గా గడ్డి ఉంటే ఈ మిషన్ తో ఇంకా ఎక్కువ మోపులు పోయొచ్చు, తొందరగా.
ఇంకా ఎక్కువ మోసు కోసుకోవచ్చు, ఫాస్ట్గా పని అయిపోతుంది. అంటే వన్ నాలుగైదు మంది చేసే పని ఒక ఒక మనిషితో పని అయిపోద్ది అనమాట. అది
ఆ హిందీ వాళ్ళకి కూడా కావాలి కదా.
తీసుకో, ఎంజాయ్ చేయి.
నాకు ముందు టీ కావాలి.
కోసిన తర్వాత గడ్డి ఈ విధంగా వస్తుంది చూడండి. Super Napier వెరైటీ ఈ విధంగా వచ్చింది. కోసిన తర్వాత మూడో విడతలో ఇలా ఉంది, మీరు చూడొచ్చు. Thank you for watching twelve T V.